ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అర్థం కాని సిలబస్ ఏదైనా ఉందా అంటే విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ చుట్టూ జరుగుతున్నటువంటి వ్యవహారం. అది ప్రైవేటైజేషన్ చేస్తున్నారా, చెయ్యరా, కార్మికులను తొలగిస్తారా, తొలగించరా, రాష్ట్ర ప్రభుత్వ స్టాండ్ ఏంటి? కేంద్ర ప్రభుత్వం ఏమో ఆ ప్రైవేటైజేషన్ ఆగలేదు అని తాజాగా ఒక కార్మిక సంఘ నాయకుడికి లేఖ రాశారు. ఆయన ఒక ప్రశ్న అడిగితే కానీ రాష్ట్ర ప్రభుత్వం మౌనంగా ఉంది. కానీ అక్కడ కార్మికులను తొలగించే ప్రక్రియ అయితే జరుగుతుంది. ఈ క్రమంలో కాంట్రాక్టు కార్మికుల తొలగింపు ప్రక్రియ ఆపకపోతే మెరుపు సమ్మెకు దిగుతాము అని 2 రోజుల కిందట హెచ్చరించినటువంటి విశాఖ స్టీల్ కాంట్రాక్ట్ కార్మికులు ఈరోజు వాళ్ళ కుటుంబాలతో సహా రోడ్డెక్కారు. కూర్మన్నపాలెం జంక్షన్ వద్ద తీవ్ర ఉద్రిక్తత. పోలీసులు కాంట్రాక్ట్ కార్మికులను తీసుకెళ్లిపోయారు. వేల మంది రోడ్డెక్కారు కుటుంబాలతో కలిపి, కార్మిక సంఘాలతో కూడా కలిపి. వాళ్ళు అంటున్నది ఒకటే, మా దగ్గరకు వచ్చి మేము మిమ్మల్ని కాపాడతాం, మీ ఉద్యోగాలు పోనివ్వము అని ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో పాటు ఇప్పటి ఉప ముఖ్యమంత్రి కదా మాకు ఇన్ని మాటలు చెప్పారు. మీరు మిమ్మల్ని మేము నమ్మాము కదా, నమ్మినందుకు మా బతుకులు రోడ్డు మీద పడేస్తారా? ఇప్పుడు ఏమైంది, ఎందుకు మాట్లాడరు? మా జీవితాలు రోడ్డున పడుతూ ఉంటే కుటుంబాలతో సహా మీరెందుకు మౌనంగా ఉన్నారు? మీరే మద్దతు ఇస్తూ ఉన్నారా కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు కోసం, ఈ ప్రైవేటైజేషన్ కోసం? మిమ్మల్ని నమ్మినందుకు మొత్తం మీద మా బతుకులైతే రోడ్డుకు వచ్చేసాయి అని చెప్పి వాళ్ళు తీవ్ర ఆవేదన అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీళ్ళు అక్కడికి పోయి ఏం మాట్లాడారు అన్నది అందరికీ గుర్తుంది. ఇంతకు ముందు కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఇప్పుడు జనసేన అధ్యక్షులు అయితే ఇంతకుముందు ఒక్క కార్మికుడిని తీసేయం నాది హామీ, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ కష్టాలు తీరుతాయి. ఇంకా ఒకనొక స్టేజ్లో ఏమన్నారు, ప్రైవేటైజేషన్ చేయకూడదు, 48 గంటలు 48 గంటలు ఇద్దామా, వారం ఇద్దామా, వారం రోజు అల్టిమేటం జారీ చేస్తున్నాం, జస్ట్ అంతే. తర్వాత వీళ్ళ వైపు నుంచి ఆ కార్మికుల కోసం కానీ ప్రైవేటైజేషన్ ఆపడం కోసం కానీ ఒక్క అడుగు ముందుకు పడింది లేదు. మరి ఇప్పుడు ఇంకా వీళ్ళు ఏం చేసినా మొత్తం మీద అయితే వాళ్ళ కేంద్రం ఆగుతుందనో అనిపిస్తలేదు. ఏదన్నా కాసింత పాజిటివ్గా అనిపించింది అంటే రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ పెద్దలు పోటీపడి వాళ్ళ అకౌంట్లో వేసుకోవడానికి వస్తారు. అలా కాకుంటే మౌనంగా ఉండిపోతారు. సరేలేండి, ఎవరు చేయగలిగింది ఏముంది, కేంద్రంలో అదే ప్రభుత్వం, రాష్ట్రంలో అదే ప్రభుత్వం. ఆపితే వీళ్ళు ఆపాలి, లేకపోతే ఇట్లా కార్మికులు రోడ్డున పడాలి.